Hello everyone, welcome to Parvathi's kitchen. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్ లో తోటకూర ఫ్రైని ఈజీగా కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? చాలా ఈజీగా అండి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. సో దానికోసం ముందుగా నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద బౌల్ పెట్టుకున్నాను. బౌల్ కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలన్నమాట. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఒక చిన్న కప్పు అనేవి వేసుకోవాలి. వేసేసుకుని అసలు ఏమి డిస్టర్బ్ చేయకుండా మగ్గించుకోవాలి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా చక్కగా ఉడుకుతుందండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ మొత్తం అంతా పట్టేసేసి ఆవిరికి ఈ విధంగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తోటకూరని ఒకసారి మొత్తం అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక 5 నిమిషాలు ఇంకొంచెం బాగా మగ్గించుకోవాలి. చూసారు కదండి, క్వాంటిటీ అనేది తక్కువైంది, చాలా బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్ లో మనం కావలసినంత ఉప్పు, అలాగే చిటికెడు పసుపు, అలాగే అర టేబుల్ స్పూన్ కారం, ఇవి మూడు వేసేసి ఉప్పు కారం బాగా పట్టేటట్లుగా మూత పెట్టేసుకుని మరొక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారం పట్టాలి కదండి, సో దానికోసం మరొక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి ఈ విధంగా చక్కగా ఆయిల్ పైకి తేలుతూ యమ్మీ యమ్మీగా కమ్మగా రెడీ అయిపోతుంది అనమాట thotakura fry. అంతేనండి, చాలా సింపుల్ గా ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. ఈ తోటకూర ఫ్రైని ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టేస్ట్ అనేది ఈ తోటకూరకు ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పార్వతీస్ కిచెన్ ఛానల్ మన ఇంటి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.